మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు నామమునకే మహిమా ఘనత ప్రభావములు కలుగును గాక. Jesus with us YouTube channel వీక్షిస్తున్న మీ అందరికీ మా హృదయపూర్వకమైనటువంటి వందనాలు. ప్రియులారా, బాగున్నారా? దేవుడు ఈరోజు మనందరికీ ఇస్తున్నటువంటి చక్కని వాగ్దానము మరి కీర్తనల గ్రంథం నూట రెండో అధ్యాయము పదమూడో వచనం, నూట రెండో అధ్యాయము పదమూడో వచనం చూద్దాము. చూడండి. నీవు లేచి సీయోనును కరుణించెదవు, దాని మీద దయచూపుటకు కాలము వచ్చెను, నిర్ణయ కాలము వచ్చెను. సీయోను ప్లేస్లో మన పేరు పెట్టుకుందాం. నిన్ను కరుణించెదవు, నన్ను అంటే నిన్ను కరుణిస్తానని, నీ మీద దయచూపుటకు కాలము వచ్చెను, నిర్ణయ కాలము వచ్చెను. సీయోను మీద అంటే నీ మీద కరుణించు, కరుణ అలాగే దయ, నీ మీద దయ చూపేటటువంటి కరుణ దయ, కరుణ దయ చూపించే కాలము వచ్చెను, నిర్ణయ కాలము వచ్చెను. నీ మీద దయ కరుణ చూపించే కాలము వచ్చెను, నిర్ణయ కాలం, నిర్ణయం చేశాడు దేవుడు. నువ్వు కొన్ని సంవత్సరాలుగా, కొన్ని దినాలుగా నువ్వు ఒక సమస్యను బట్టి, లేదా నేను దేవునిలో ఇది పొందుకోవాలి అని కొన్ని సంవత్సరాలుగా నువ్వు పెనుగులాడుతూ, నువ్వెంతైతే దేవుని సన్నిధిలో మరి కనిపెట్టుకొని ఉన్నావో, ఆశ కలిగి ఎదురు చూస్తున్నావో, ఆ సమస్యకు, ఆ బాధకు, ఆ యొక్క పోరాటానికి దేవుడు మరి నీ మీద ఉన్నటువంటి కనికరాన్ని బట్టి నీ మీద కనికరించి, అంటే కరుణ చూపించి, దయ చూపించి ఆ యొక్క సమస్య నుంచి విడిపించేటటువంటి కాలము అంటే కాలము వచ్చి ఉన్నది. అలాగే నిర్ణయ కాలము వచ్చెను, కాలము వచ్చెను, నిర్ణయ కాలము వచ్చెను. నిర్ణయించేశాడు దేవుడు. ఇక నీకు ఆ కార్యము జరిగించడానికి దేవుడి యొక్క కాలము వచ్చెను, నిర్ణయ కాలం వచ్చెను. నిన్ను కరుణించి నీ మీద దయ చూపించేటటువంటి కాలము వచ్చెను, నిర్ణయ కాలము వచ్చెను. కనుక ఎందుకు నీ కన్నీరు, ఎందుకు నీవు నిరాశ, నిస్పృహ? దేవా, ఎంతకాలము ప్రభువా నేను ఈ పోరాటం అనుభవించాలి, ఎంతకాలం ఈ వేదన అనుభవించాలి, ఎంతకాలం ఈ ఒంటరితనం అనుభవించాలి, ఎంతకాలం ఈ అనారోగ్యం అనుభవించాలి, ఎంతకాలం ఈ అపవాది నా మీద పెడుతున్న నిందలు, అవమానాలు, తృణీకరణ, భారము నేను భరించాలి ప్రభువా అని నువ్వు వేదన చెందుతున్నట్లయితే దేవుడు ఈరోజు నీకు ఇస్తున్నటువంటి వాగ్దానము నీ మీద కనిక కరుణి నిన్ను కరుణించి నీ మీద దయ చూపించే కాలము వచ్చెను, నిర్ణయ కాలము వచ్చెను. ఇట్టి వాగ్దానాన్ని రిసీవ్ చేసుకొని ప్రభు దీవెనలు పొందుకోవాలని నమ్మకంగా, స్ట్రాంగ్గా, స్థిరంగా దేవునిలో నిలబడి మరి ఈ వాగ్దానాన్ని రిసీవ్ చేసుకొని ప్రభులో కొనసాగాలని ప్రభు నామంలో మనవి చేస్తూ చిన్న ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన. పరిశుద్ధుడా, మహాగణుడా, ఘనమైన తండ్రి, కొన్ని సంవత్సరాలుగా ప్రభా అయా పోరాడుచు నీ యొద్ద కనిపెట్టుకుని ఉన్న బిడ్డల్ని నాయన నువ్వు విడుదల ఇవ్వబోతున్నావని, అయా వారి మీద నువ్వు కరుణించెదవు, దయ చూపించే కాలము, కరుణ దయ చూపించే కాలము వచ్చెనని, నిర్ణయ కాలము వచ్చెనని నిజంగా నీవు ఇచ్చిన ఈ వాగ్దానం నిజంగా తండ్రి కొన్ని సంవత్సరాలుగా నీతో పోరాడుతూ నిన్నే కనిపెట్టుకున్న ఉన్న బిడ్డలకి తండ్రి మీరు నాయన మీరు చేస్తున్న ఈ కార్యాన్ని బట్టి మిమ్మల్ని స్తుతిస్తున్నామయ్యా. కొన్ని సంవత్సరాలుగా మూయబడిన గర్భాలు తెరవండి తండ్రి. కొన్ని సంవత్సరాలుగా విడిపోయిన కుటుంబాలు మీరు కట్టండి ప్రభా. కొన్ని సంవత్సరాలుగా కోర్టు కేసుల్లో బంధింపబడిన బిడ్డలకు విడుదల దయచేయండి తండ్రి. కొన్ని సంవత్సరాలుగా దీర్ఘకాలిక వ్యాధుల్లో ఉన్న వారి మీద కరుణ దయ చూపించే కాలము వచ్చెను అని, నిర్ణయ కాలము వచ్చెనని మీరు చేసిన వాగ్దానాన్ని బట్టి నీకు వందనాలయ్యా. కొన్ని సంవత్సరాలుగా ఉద్యోగాలు లేకన్నా తండ్రి పోరాడుచున్న బిడ్డలకి వారి మీద నీ కరుణ దయ చూపించు కాలము వచ్చినదని, నిర్ణయ కాలము వచ్చినదని యేసు నామంలో మీరు చేసిన వాగ్దానాన్ని బట్టి నీకు వందనాలయ్యా. నిజంగా తండ్రి మీరు ఇచ్చిన మాట నాయనా గొప్పది ప్రభా. ఇటు వాగ్దానాన్ని రిసీవ్ చేసుకుంటున్న బిడ్డలందరినీ మీరు దీవించి ఆశీర్వదించండి. సేవకుల్ని మీరు ఆశీర్వదించండి. భారతదేశాన్ని మీరు దీవించండి. విడిపోయిన కుటుంబాల్లో ఒక గొప్ప కార్యం మీరు జరిగించండి అయ్యా. త్రాగుబోతులు, తిట్టుబోతులు, వ్యభిచారులు, భయంకరమైన జూదం అయా అయా డ్రగ్స్కి ఎడిక్ట్ అయిపోయిన బిడ్డలకు విడుదల దయచేయమని, యవ్వనస్తులకు నాయన మారు మనసు రక్షణ తండ్రి, కాంపిటేటివ్ ఎగ్జామ్స్ ప్రిపేర్ అవుతున్న బిడ్డల్ని మీరు దీవించి ఆశీర్వదించండి తండ్రి. అయ్యా గృహాలు లేని బిడ్డల గృహాలు దయచేయమని, ఈ రోజు బర్త్డే వెడ్డింగ్ డే జరుపుకునే బిడ్డలందరినీ మీరు దీవించండి. మమ్మల్ని కూడా జ్ఞాపకంలో ఉంచుకొని మా పరిచర్యను కూడా అయ్యా దినదిన అభివృద్ధి చేయమని, అయ్యా మా చుట్టూ నీ కంచాన్ని కాపుదల ఉంచమని యేసయ్య అతి పరిశుద్ధమైన ఉన్నతమైన నామంలో అడిగి వేడుకొని పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. ప్రియులారా, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని క్లిక్ చేయాలని ప్రభు నామంలో మనవి చేస్తూ నెక్స్ట్ వీడియోతో నెక్స్ట్ మేము ముందుకు వచ్చేంత వరకు ప్రభు కృప మనందరికీ తోడుగా ఉండి నడిపించును గాక. God bless you. Praise Lord.